నమస్కారం మను కథలకు స్వాగతం ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం పదకొండు మే ఇరవై ఐదున ప్రచురింపబడిన అమ్మ మనసు అనే ఒక చక్కటి కథ విందామండి ఈ కథ రచించిన వారు అశోక్ కూనపరెడ్డి గారు కథలోకి వెళ్తున్నానండి విజయవాడ శివార్లలో ఉన్న పెంకుటింటి వసారాలో వాళ్ళు కుర్చీలో కూర్చుని ఆలోచిస్తోంది డెబ్బై ఏళ్ళు పైబడ్డ అన్నపూర్ణ ఎండాకాలమైన సాయం సమయం కావడంతో ఇంటి ముందున్న పాదం చెట్టు గాలి ఊగుతుంటే వస్తున్న చల్లటి గాలికి ఆమె మనసు కొంచెం తేలికబడింది ఇక ఈ రహస్యం నేను దాచుకోలేననుకుంది అన్నపూర్ణ ఆ రోజు పదోసారి ఇవాళ కొడుకు శంకరానికి ఆ విషయం చెప్పేసి మనవరాలు ఆమెని పెళ్ళి ఖాయం చేసేయాలనుకుంది సరిగ్గా అదే సమయానికి మిల్లు నుంచి వచ్చిన శంకరం వసారాలు చెప్పులు విప్పి తల్లివంక అభావంగా చూశాడు ఒక్కగానొక్క కొడుకైన శంకరం దగ్గరలో ఉన్న ఒక రైస్ మిల్లులో పొద్దులు రాస్తాడు అతని చాలీ చాలని జీతంతో కోడలు శారద ఎంతో నేర్పుగా ఓర్పుగా ఆ కుటుంబాన్ని ఎట్టుకొస్తోంది నిన్న వచ్చిన వాళ్ళు ఫోన్ చేశారా ఏమన్నారు అంది అన్నపూర్ణ శంకరం వైపు ఆదుర్దాగా చూస్తూ అమ్మాయి నచ్చిందంట కట్నం కూడా వద్దన్నారు కానీ పెళ్లి ఖర్చులు కానీ రెండు లక్షలు అడుగుతున్నారు నా వల్ల కాదని చెప్పేశాను యాభై వేలో లక్ష అయితే అప్పో సప్పో చేసి తెస్తాను రెండు లక్షలు నేను ఎక్కడిని తెచ్చేది అన్నాడు శంకరం తల్లివంక చూడకుండా ఎటో చూస్తూ ఆమెనికి పెళ్ళిడు వచ్చింది సంబంధాలు చూడమని కొద్ది నెలలుగా శంకరాన్ని పోరుతోంది అన్నపూర్ణ ఇంతకు ముందు వచ్చిన ఒకటి రెండు సంబంధాలు అమ్మాయికి డిగ్రీ లేదు ఉద్యోగాలు రావని తిరస్కరించారు అయితే ఎవరి ద్వారానో తెలుసుకుని నిన్న వచ్చిన సంబంధం అన్ని విధాలా బాగుంది బంగారు బొమ్మలా ఉండే ఆమెని వాళ్ళకి నచ్చింది అబ్బాయి బాగున్నాడు బుద్ధిమంతుడు ఈ సంబంధం ఎలాగైనా ఖాయం చేయాలనుకుంది అన్నపూర్ణ భర్త శేషయ్య బతికినన్నాళ్ళు తావిడికి బానిసై ఉన్న బానిసై ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఆమె ఒంటి మీద ఉన్న నగలతో సహా ఆ వ్యసనానికి తగలేశాడు మరేం పర్లేదు రేపు వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసుకుందామని చెప్పు రెండు రోజుల్లో వచ్చి ముహూర్తం పెట్టుకోమను అంది అన్నపూర్ణ కొడుకు కళ్ళల్లోకి చూస్తూ శంకరం కొంచెం ఆశ్చర్యంగానూ మరి కొంచెం కోపంగానూ తల్లివంక చూశాడు అంతలోనే తొక్కిన చాచులా ఆమె మీదకు లేచాడు నీకేమైనా పిచ్చి పట్టిందా నువ్వు సంపాదించిన లక్షలేమైనా మిగిల్చావా వాళ్ళకివ్వడానికి నీ దగ్గర ఏముంది మెడలో నూలుతాడు తప్ప అసలు నా మీద నీకేం ప్రేమ ఉంది నాకేం మిగిల్చావు అన్నాడు అసహనంగా నిజానికి శంకరానికి తల్లంటే అమితమైన ప్రేమ గౌరవం ఉన్నాయి కానీ పేదరికం భవిష్యత్తు మీద భయం మనిషిలోని విచక్షణను చంపేస్తాయి ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఒంటి మీద ఉన్న బంగారంతో సహా అడ్డు చెప్పకుండా తాగుబోతు తండ్రి చేతిలో పెట్టి తనకేమీ మిగిల్చలేదన్న అసంతృప్తి శంకరానికి తెలియకుండానే అతనిలో జీర్ణించుకుపోయింది ఆఖరికి ఆమె కష్టపడి కుట్లు అలికల ద్వారా సంపాదించిన డబ్బును కూడా భర్త వ్యసనానికి తగిలేసిందన్న బాధ తరచూ వేధిస్తుండేది డబ్బుకి కొంచెం కష్టం వచ్చినప్పుడల్లా ఆ అసహనం ఇంకా పెరిగిపోయేది శంకరానికి అది గుర్తొచ్చినప్పుడల్లా నాకేం మిగిల్చావంటూ పదే పదే తల్లిని డెప్పి పొడుస్తుంటాడు ఒరే శంకరం అలా అనుకురా నీ మీద ప్రేమ లేదని నీకేమీ మిగిల్చలేదని అనుకోవద్దురా ప్రతి క్షణం నువ్వు పీల్చే గాలి నిన్ను బతికించే గాలి నీకు కనపడదురా మనం నమ్ముకున్న కనకదుర్గమ్మ మనకేనాడో కనపడలేదురా కానీ ఆ తల్లి చూపిన కరుణ వల్ల మనం బాగానే ఉన్నాం అటువంటిదేరా తల్లి ప్రేమ నా దగ్గరున్నది నీకు కనపడినది అంటున్న అన్నపూర్ణకి దగ్గుతెర వచ్చి ఇక మాట్లాడలేకపోయింది ఆ నా మీద ప్రేమ ఒకసారి సంబంధం కుదిరితే ఎలాగోలాగా డబ్బులు తెస్తాళ్లే అనుకుంటున్నావేమో అది జరిగే పని కాదు ఈ సంబంధం చేయడం నా వల్ల కాదు అని అరుస్తూ విసురుగా ఇంట్లోకి వెళ్ళి ముసుగుదన్ని పడుకుంటు పోయాడు శంకరం కొడుకు మాటలు విన్న అన్నపూర్ణ మనసు బాధగా మూలిగింది కొడుకుని ప్రేమించలేని తల్లి ఈ లోకంలో ఉంటుందా కొడుకు కోసం తన జీవితాంతం ఎంత కష్టపడింది వ్యసనపరుడైన భర్త కుటుంబాన్ని వదిలేస్తే ఆ కుటుంబానికి తానే పెద్ద దిక్కైంది తల్లి నేర్పిన అల్లికలు కుట్టుపనులతో రాత్రింబౌళ్ళు కష్టపడి అవసరమైతే పస్తులుండి కొడుకు పరీక్ష ఫీజులు కట్టింది ఒక యజ్ఞంలో భావించి వాడిని డిగ్రీ చదివించి వాడిని ఒక ఇంటివాడిని చేసింది నిజమే భర్త వ్యసనానికి బానిసై డబ్బు అడిగినప్పుడల్లా కాదనలేకపోయింది అది ప్రేమ భయమా నిరాసక్త లేక చేతకానితనమా ఏమో తనకే తెలియదు అయినా కొడుకు అలా అలా అంటాడేంటి తనంటే వాడికి ఎంతో ప్రేమ తనకి ఒంట్లో చిన్న నలత చేస్తే విలవల్లాడిపోతాడే తను తినకపోతే వాడు మెతుకు ముట్టడే అనుకున్న అన్నపూర్ణకి అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆ కన్నీటి పొరల్లో పేదరికంలో మునిగిపోయిన కొడుకు కోడలు నైరాశ్యం నిండిపోయిన మనవరాలు లీలగా స్ఫురించి ఆమె గుండెలు ఎవరో పిండుతున్నట్లు అనిపించింది తెల్లారి శంకరం మిల్లికెళ్ళేటప్పుడు ఆ విషయం చెప్పేస్తాను అనుకుంది అన్నపూర్ణ అసలు సంవత్సరం క్రితం భర్త శేషయ పోయినప్పటి నుంచి ఆ విషయం కొడుక్కి చెప్పి శంకరాన్ని కొంచెం సమాధానపరుద్దామని చూస్తూనే ఉంది కానీ ఆమెని పెళ్లి సమయానికి చెబితే బాగుంటుందని అలా వదిలేసింది ఇప్పుడు ఆ సమయం వచ్చింది పొద్దున్నే ఆ విషయం వాడికి చెప్పేసి నా బరువు దించేసుకుంటాను అనుకుంది అన్నపూర్ణ మళ్ళీ మన్నాడు పొద్దున్న శంకరం మిల్లికెళ్తూ వసారాల చెప్పులు దొడుక్కొని తల్లివైపు చూస్తూ వెళ్ళొస్తానమ్మ అన్నాడు ఎప్పట్లాగే వెళ్ళేటప్పుడు దుర్గమ్మకి నమస్కరించి వెళ్ళి బాబు నువ్వు అనుకున్నది జరుగుతుంది అలాగే వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసుకుంటున్నామని చెప్పు ఇక కట్నం సంగతి అంటావా ఆ విషయం నాకు వదిలే అంటుండగానే దగ్గుతేర వచ్చి ఆమె మాటలు మింగేసింది కొంచెం సర్దుకుని అన్నపూర్ణమ్మ మళ్ళీ ఏదో చెప్పబోయేంతలో శంకరం అందుకున్నాడు పుట్టి బుద్ధరిగిన దగ్గర నుంచి ఆ తల్లికి దండం పెట్టుకుంటూనే ఉన్నాను ఆ తల్లి మాత్రం నాకేమిచ్చింది సరే అలాగే పెట్టుకుంటాలే కానీ ఆ సంబంధం మాత్రం ఖాయం చేయడం కుదరదు అంటూ చిరాకుగా ముఖం పెట్టుకొని పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు అది కాదురా శంకరం ఇలా రా నీకో మాట చెప్పాలి అని నీరసంగా ఆయాసంగా అంటున్న అన్నపూర్ణమ్మ మాటలు గాలిలో కలిసిపోయాయి బతుకు భారంతో వంగిపోయిన చెట్టులా దూరంగా వెళ్తున్న శంకరాన్ని చూసి అన్నపూర్ణమ్మ గుండె తరుక్కుపోయింది ఆమె కళ్ళల్లో నీళ్లు ధారలు కట్టాయి అంతలోనే సర్దుకుని అయినా ఇంకెంతసేపు సాయంత్రం వాడు రాగానే ఆ విషయం కాస్త చెప్పేస్తే వాడి కష్టాలు తీరిపోతాయి డబ్బుకి కష్టం వచ్చినప్పుడు అలా మాట్లాడతాడు కానీ వాడి మనసు వెన్న పిచ్చి నాగన్న అనుకుంది అంతలోనూ గుండెల్లో కొంచెం మంటగా అనిపిస్తే గుండె మీద చేత్తో రాసుకుంటూ అలసిపోయిన శరీరానికి మనసుకి కొంచెం విశ్రాంతి కోసం వాళ్ళ కుర్చీలో బాగా వెనక్కి కళ్ళు మూసుకుంది అన్నపూర్ణమ్మ సాయంకాలం మెల్లి నుంచి ఇంటికి వస్తూ దూరం నుంచి ఇంటి ముందు గుంపుగా ఉన్న జనాన్ని చూసిన శంకరం మనస్సు ఏదో కీడు సంకించింది ఆతృతిగా ఇంటి వాకిట్లోకి వచ్చాడు వసారాలో వేసిన నలక మంచం మీద అన్నపూర్ణమ్మ నిర్జీవంగా పడి ఉంది పక్కన కూర్చుని భార్య శారద కూతురామని బోరుమని విలిపిస్తున్నారు రోజు తన కోసం గుమ్మంలో కుర్చీలో కూర్చుని ఎదురు చూస్తూ తన రాగానే ఆప్యాయంగా పలకరించే అమ్మ అలా నిర్జీవంగా ఉండడం చూసిన శంకరం గుండె ముక్కలైంది నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయావా అమ్మ నీ మనవరాలి పెళ్లి గురించి అంత తాపత్రయపడ్డావు దాని పెళ్లి నేను వెళ్ళిపోయావా అమ్మ అంటూ తల్లి శవం మీద పడి గుండెని పగిలేలా ఎడవసాగాడు శంకరం అంతలో అదే వీధిలో ఉండి శాస్త్రి గారు వచ్చి శంకరం భుజం మీద చేయి వేశారు ఈ ఎండలకి గాలులకి తట్టుకోలేకపోయింది బాబు పెద్ద ప్రాణం గంట క్రితం గుండె ఆగి చనిపోయింది బాధపడవద్దు జరగవలసిన చూడు అన్నారు బాధ్యతను గుర్తు చేస్తూ స్నేహితులు శాస్త్రిగారి సహాయంతో ఆ రోజు తల్లి అంత్యక్రియలు ముగించి ఇల్లు చేరిన శంకరానికి వసారాల్లో ఖాళీగా ఉన్న వాళ్ళు కుర్చీని చూసేసరికి తల్లి గుర్తుకు వచ్చి గుండె చెరువైంది అలా ఏడుస్తూనే తెల్లవారుజామున ఎప్పుడో మగత నిద్రలోకి జారాడు శంకరానికి మెలకు వచ్చేసరికి రెండో రోజు కార్యక్రమం చేయడానికి వచ్చిన సిద్ధాంతి గారు వసారాలో కూర్చుని ఉన్నారు శంకరం స్నానం చేసి సిద్ధాంతి గారితో కలిసి నది తీరన్న తల్లిని దహనం చేసిన ప్రదేశానికి చేరుకున్నారు ఎండల వేడికి తల్లికి పెట్టిన చితి పూర్తిగా ఒక కర్రపుల్ల కూడా మిగలకుండా కాలిపోయి బల్లపరుపుగా ఒక అంగుళం మందమైన చితాభస్మంగా మారిపోయింది ముందుగా సిద్ధాంతి గారి శంకరాన్ని చితికి ఒక పక్కన కూర్చోబెట్టి పూజ చేయించారు ఆ తర్వాత ఆయన ఇంకొక పక్క కూర్చుని ఒక చిన్న కర్రపుల్ల శంకరం చేతికిచ్చి తల్లి తల్లిని చితి మీద ఏ విధంగా పడుకోబెట్టారో అలాగే ఆ చితాభస్మం మీద తలా కంఠం కడుపు చేతులు కాళ్ళు భాగాలు వచ్చేలా బొమ్మ గీయమన్నారు తనతో తెచ్చిన ఐదు మట్టి కుండల్ని శంకరానికి ఇచ్చి ఆ బొమ్మలోని ఒక్కొక్క భాగం నుంచి అస్థికల్ని ఏరి కొంచెం కొంచెం ఒక్కో కుండలో వేయమన్నారు శంకరం అలాగే చేస్తూ సరిగ్గా కంఠం భాగంలో అస్థికలు ఏరుతుండగా తలతలలాడుతూ లావుపాటి గొలుసుటి బయటపడింది సిద్ధాంతి గారు దాన్ని చూస్తూ లక్షలు ఖరీదు చేసే బంగారు గొలుసు బాబు నూలు అల్లెక తాడే కదా అని ఆమె నుంచి ఆమె నుంచి నిన్న దాన్ని వేరు చేయలేదు ఆ గొలుసు ఎవ్వరికీ కనపడకుండా మరెవ్వరికీ దక్కకుండా నీకు మాత్రం అందేటట్లు చేసినట్లుంది తల్లి అమ్మ మనసు అంటే అదే బాబు మంచులా తాను కరిగిపోతూ అన్నీ తానే పిల్లల అవసరాలను తీరుస్తుంది అందుకే జన్మజన్మలకి ఆ రుణం తీర్చుకోలేనిది అంటున్నారు వేదాంత ధోరణిలో శంకరానికి సిద్ధాంతి గారి మాటలు లీలగా మాత్రమే వినిపిస్తున్నాయి తల గిర్రున తిరుగుతోంది సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించి తండ్రికి తెలియకుండా దాచిన డబ్బుతో చేయించిన గొలుసు అది ఎప్పుడూ మత్తులో జోగుతుండే భర్త కంటపడకుండా బంగారు గొలుసుకి ఎంతో చాకచక్యంగా కవచంగా దారంతో అల్లిక చేసింది అన్నపూర్ణమ్మ సంవత్సరాల తరపడి ఆ బంగారు గొలుసుని అల్లికతాడులా ధరించి తండ్రి దగ్గర నుంచి దాన్ని కాపాడి తనకు అందించడానికి ఆ తల్లిపడ్డ తపన ఆవేదన అర్థమైన శంకరానికి భూమి అవుతున్నట్లు అనిపించింది అటువంటి దేవతన నా మీద నీకేం ప్రేమ ఉందని ఈసడించాను అటువంటి అమృతమూర్తిన నాకేం మిగిల్చావంటూ అంటూ కర్కశంగా పదే పదే దెబ్బిబడిచాను అంతటి ప్రేమని నీ గుండెల మీద గుంబనంగా దాచుకున్నందుకేనా అమ్మ ఆమెని పెళ్ళి ఖాయం చేయమని అంత ధైర్యంగా చెప్పావు అనుకుంటుంటే శంకరం కళ్ళల్లో నీళ్లు ధారలు కట్టాయి భూమి రెండుగా చెల్లి తనను లోకానికి వెళ్ళిపో తీసుకెళ్ళిపోతున్నట్లు అనిపించింది చనిపోయి నీ మనవరాలు పెళ్లి జరిపిస్తున్నావు కదమ్మా నీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనమ్మా నేను ఓడిపోయానమ్మా నిజానికి ప్రతి కొడుకు అమ్మ మనసు అర్థం చేసుకోలేక జీవితాంతం ఓడిపోతూనే ఉంటాడమ్మా అనుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చాడు శంకరం ఇంతలో సిద్ధాంతి గారి పిలుపు విని ఉలిక్కిపడి దారుగా కారుతున్న కన్నీళ్ళు తుడుచుకున్నాడు రేపే వాళ్ళకి ఫోన్ చేసి ఆ సంబంధం ఖాయం చేస్తానమ్మా అనుకుంటూ తల్లికి మనస్సులోనే నమస్కరించుకొని ఆ మందపాటి బంగారు గొలుసుని చేతిలో గట్టిగా అదిమి పట్టుకొని తల్లి అస్థికులతో కృష్ణా ప్రవాహం వైపు నడవసాగాడు శంకరం కథ సమాప్తం బాగుంది కదండి తల్లి ప్రేమ ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో మీ మను